J C B, J C B, J C B, down down, J C B down down. దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం, down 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 down.
Commission chairman వారితో సత్సంబంధాలు పెట్టుకొని మరి దాంట్లోనే ఒక తల్లే దయ్యమైనట్లుగా అని ఏదైతే ఒక సామెత ఉందో, మరి కంచె చేను చేను వేసినట్లుగా వారి వ్యవహారం ఉంది. కాబట్టి ఇది ఈ విషయం మీద ఈరోజు హిండెన్బర్గ్ కంటే ముందే రాహుల్ గాంధీ గారు చాలా సందర్భాల్లో పార్లమెంట్ లో గాని బయట గాని మరి వివరాలతో మాట్లాడితే ఆయన గొంతు నొక్కిరు, ఆయన ఇల్లు ఖాళీ చేయించిరు, ఆయన సభ్యత్వం రద్దు చేయాలి, ఆయన ఎనిమిదేళ్ల దాకా పోటీ కూడా చేయనీయకుండా చూడాలని వాళ్ళ యొక్క అక్రమాలు బయటకు వస్తే ఆ రకంగా తొక్కిపెట్టినటువంటి చరిత్ర బీజేపీ ప్రభుత్వం ఉంది. మళ్ళీ మాట మాట్లాడితే మేము నీతివంతులం, మేము యాంటీ కరప్టెడ్ కరప్షన్ విధానాలు అంటున్నారు. మరి ఆదాని మీద ఎందుకు మీరు ఇంత ఖచ్చితంగా, ఎందుకంటే ఈరోజు తల్లే దయ్య దయ్యమైనట్టుగా సెబీ ఏదైతే ఉందో మరి అదాని అక్రమాల మీద విచారణ చేపట్టాల్సినటువంటి సెబీ సంస్థ చైర్మన్ వారే అక్రమాల పుట్టగా మారిందనేది ఈరోజు వెలువడినటువంటి ఎడెండర్ హిండెన్బర్గ్ ద్వారా.
J C B, J C B down down, J C B down down. దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం, డౌన్ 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 డౌన్.